ఇక్కడ రాష్ట్రానికి కాలేజీలు ఇస్తుంది, అది నువ్వు ప్రైవేట్ సెక్టార్లో పెట్టించుకుంటావు, ప్రభుత్వ సెక్టార్లో పెట్టించుకుంటావు, నీ ఇష్టం.
కానీ శాంక్షన్ చేసేది మాత్రం కేంద్రమే.
కేంద్రమే, కేంద్రం శాంక్షన్ చేస్తుంది, పెట్టేది ప్రైవేటా ప్రభుత్వమా?
అదే అంటున్నాను నేను. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ప్ర ఇలాగ మీకు ఒక కాలేజీ శాంక్షన్ అనగానే ఇదివరకు చంద్రబాబు గారు నారాయణకో లేకపోతే ఇంకొకరికో ప్రైవేట్ వాళ్ళకి పిన్నమనేనుకో అట్లాగే ఇప్పించుకున్నారు.
హ్మ్. అదే. అవునవును. హ్మ్.
అదే ఈయన అన్ని గవర్నమెంట్ సెక్టార్లోనే పెట్టాడు. ఈయన కూడా వాళ్ళ వాళ్ళకి దోచిపెట్టాలంటే ప్రైవేట్ సెక్టార్ వాళ్ళకి అప్పచెప్పేస్తే శుభ్రంగా ఒకటి వై వైవి సుబ్బారెడ్డికి, ఒకటి విజయసాయిరెడ్డికి, ఒకటి సజ్జల రామకృష్ణారెడ్డికి తలకో మెడికల్ కాలేజ్ ఇస్తే వాళ్ళు జీవితంలో సెటిల్ అయిపోయినట్టే.
ఇవ్వచ్చు. హ్మ్. అదే. హ్మ్.
కానీ అట్లాగే చేయలే, గవర్నమెంట్ చేతిలోనే పెట్టారు.
హ్మ్. హ్మ్.
ప్లస్ దాని వలన వచ్చినటువంటిది ఏంటంటే ఒక హాస్పిటల్స్ యాడ్ అయినాయి. ఇవి ప్రతి జిల్లాకి ఒకటి ఉంటే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ అయితే అయ్యి ఆ విధంగా పెద్దది. ఇది తొంభై శాతం పూర్తయింది, ఇంకా టెన్ పర్సెంట్ అవ్వాలి, అది ప్రాసెస్లో ఉన్నది.
అవ్వాలి. హ్మ్. హ్మ్.
మిగతాది వచ్చేటప్పటికి పోర్టులు, తర్వాత ఫిషింగ్ హార్బర్లు, ఇవి ఆరంభ దశలో ఉన్నాయి.
హ్మ్. అవును.
ఒక్కోటి పది శాతం, ఇరవై శాతం, ముప్పై శాతం పూర్తయింది.
హ్మ్.
అట్లాగే పోలవరం ఇవి వరకు, లేకపోతే రాయలసీమ ఎత్తిపోతల, ఇవన్నీ అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇవి అతను వస్తేనే పూర్తి కావచ్చు. ఎందుకు అంటే దానికి ఒక రీజన్ ఉంది. ఇంకోటి ఇళ్ళు దాదాపు అవి ముప్పై లక్షలు అవ్వాల్సిన ఇరవై లక్షలు ముప్పై ఒక్క లక్షలు అవుతాయి ఇతను కంటిన్యూ అయితే.
ఇవి జగనన్న కాలనీలో. హ్మ్. హ్మ్.
లేకపోతే ప్రాబ్లం. ఎందుకు అంటే అది మనం దానికి వెనకాల కారణం ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన కళ్ళెదురుగుండా చూసాము, ఇందిరమ్మ ఇళ్ళు, రాజీవ్ గృహకల్ప ఇళ్ళు రాజశేఖర రెడ్డి హయాంలో ప్రారంభించారు, కంటిన్యూ చేశారు. ఆయన చనిపోయాక